తెలుగు నటుడు Balagam ఫేమ్ GV Babu ఈరోజు 25 మే మరణించారు. గత కొంతకాలంగా ఆయన వృద్ధాప్య సంబంధిత అనారోగ్య సమస్యలతో బాధపడుతున్నారని సమాచారం. వరంగల్లోని ఒక ఆసుపత్రిలో చికిత్స పొందుతూ అనారోగ్యం తిరగబెట్టడంతో తుది శ్వాస విడిచారు. GV Babu చివరిసారిగా తెలుగు చిత్రం బలగంలో కనిపించారు. ఆయన మరణ వార్త విన్న వెంటనే చిత్ర దర్శకుడు Venu Yeldandi తన ఎక్స్ హ్యాండిల్లో ఉద్విగ్నతతో స్పందించారు. బాబు ప్రతిభను కీర్తిస్తూ సంతాపం వ్యక్తం చేశారు. ఆయన కుటుంబ సభ్యులకు తన ప్రగాఢ సానుభూతిని వ్యక్తం చేశారు. GV Babu ఇక లేరు అనేది జీర్ణించుకోలేనిది. ఆయన తన జీవితాంతం థియేటర్ రంగంలోనే గడిపారు. చివరి రోజుల్లో ఆయనను Balagam ద్వారా పరిచయం చేసే అదృష్టం నాకు కలిగింది. ఆయన ఆత్మకు శాంతి చేకూరాలి అని దర్శకనటుడు Venu Yeldandi ఎక్స్లో రాశారు. తెలుగు Family Drama Balagam 2023లో విడుదలై విమర్శకుల ప్రశంసలతో పాటు కమర్షియల్ గాను విజయం సాధించింది. ఈ చిత్రంలో ప్రియదర్శి, కావ్య కళ్యాణ్రామ్, సుధాకర్ రెడ్డి, GV Babu తదితరులు కీలక పాత్రల్లో నటించారు. తెలంగాణ గ్రామం నేపథ్యంలో కొమురయ్య అనే వృద్ధుడి మరణం చుట్టూ తిరిగే కథాంశంతో రూపొందింది. కొమరయ్య మరణం అతడి కుటుంబంలోని ఘర్షణలను, ఎమోషన్స్ని ఆవిష్కరిస్తూ నేటి సామాజిక సంక్షోభాన్ని ప్రపంచానికి తెలిసేలా చేస్తుంది. అతడి మరణానంతరం ఉద్రిక్తతలు ఎలాంటి పరిస్థితులకు దారితీశాయి అన్నది ఆసక్తిని కలిగిస్తుంది. ముఖ్యంగా 2 దశాబ్దాలుగా దూరంగా ఉన్న కొమురయ్య అల్లుళ్ల మధ్య గొడవలు, వివాదాలు, అంత్యక్రియలు, దెబ్బతిన్న మానవ సంబంధాలు, వ్యక్తిగత అజెండాలను ఈ సినిమాలో యథాతథంగా ప్రదర్శించారు. కొమరయ్య అంత్యక్రియల కోసం చివరికి పంచాయతీ ఇన్వాల్వ్ అవ్వాల్సిన పరిస్థితి తలెత్తుతుంది. ఈ సినిమాను Venu Yeldandi ఎంతో ఉద్విగ్నత, ఆర్ద్రతతో రూపొందించి ప్రశంసలు అందుకున్నారు. జీవి బాబుగారు ఇకలేరు. చేతులు ముడుచుకున్న వ్యక్తి. ఆయన జీవితం మొత్తం నాటక రంగంలోనే గడిపారు. చివరి రోజుల్లో ఆయన్ని Balagam ద్వారా పరిచయం చేసే భాగ్యం నాకు దక్కింది. చేతులు ముడుచుకున్న వ్యక్తి, చేతులు ముడుచుకున్న వ్యక్తి. ఆయన ఆత్మ శాంతించాలి అని కోరుకుంటున్నాను. పూలగుత్తి చేతులు ముడుచుకున్న వ్యక్తి హ్యాష్ గుర్తు Balagam #artist #stage #place నాటకంపిక్.twitter.com/fs8g.